హాయ్, హలో, నమస్తే, welcome back to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే palli chutney recipe అండి. హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లోనే ఏ టిఫిన్స్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఇడ్లీలోకైనా, దోశలోకైనా, ఉప్మాలోకైనా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 3/4 కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పు అంతా చక్కగా లోపలి వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేయడం వలన త్వరగా ఫ్రై అవుతాయండి. ఇందులోకి మీ కారానికి సరిపడినంత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను 5 పచ్చిమిర్చి వేసాను. కారం కొంచెం తక్కువగా ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. అండ్ అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కరివేపాకు వేయడం వలన ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందండి. 3/4 కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయండి. అండ్ అలాగే 1 ఇంచు అల్లము అండ్ అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర వేసాం కాబట్టి ఎక్కువగా ఫ్రై చేయొద్దు. ఒక నిమిషం అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే జీలకర్ర మళ్ళీ మాడిపోతుందండి. ఆ వేడికే మనకి ఫ్రై అవుతుంది చక్కగా. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మీ కన్సిస్టెన్సీ సరిపడినంత మిక్సీ పట్టుకోండి మెత్తగా. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి కన్సిస్టెన్సీ అనేది. మరొక బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టుకోవడమేనండి. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకోవాలి. 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు అంతా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పప్పులు కరెక్ట్గా ఫ్రై అవుతే మనకు అక్కడక్కడ పలుకులుగా తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. మినపప్పు శనగపప్పు ఫ్లేవరు. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఈ చట్నీలోకి వేసుకొని మిక్స్ చేసుకుంటే సింపుల్గా చేసుకునే హోటల్ స్టైల్ palli chutney రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.